నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ చరిత్రలోనే అత్యంత దారుణమైన పోలీసు వ్యవస్థ కూటమి ప్రభుత్వంలో ఉందని చెప్పి ఎంపీ అవినాష్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఏపీలో పోలీసు వ్యవస్థ చాలా దారుణంగా ప్రవర్తిస్తుందని ఎంపీ అవినాష్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఇన్నాళ్ళు పోలీస్ వ్యవస్థ గురించి అవినాష్ రెడ్డికి పట్ల వాస్తవంగా, ఎందుకంటే పోలీసు వాళ్ళని ఏ రోజు అన్నోడు కాదు. మనకు చాలా వాటిలో చూసాం కానీ, చాలా సోషల్ మీడియా మాధ్యమాల్లో కానీ మెయిన్ స్ట్రీమ్ మాధ్యమాల్లో చూసాం కానీ, అసలు అవినాష్ రెడ్డి మొట్టమొదటిసారి పోలీస్ వ్యవస్థ గురించి ఇలా మాట్లాడడానికి కారణం ఏంది అని మనం ఆలోచన చేసి చూస్తే, ఇన్ని సంవత్సరాల్లో ఫస్ట్ టైం ఆయన అరెస్ట్ అయినాడు. అక్కడ కడప కలెక్టరేట్ దగ్గర ఏదన్నా ధర్నాలు చేస్తూ ఉండి అటు అరెస్ట్ అయితే ఒక రకం, అట్లా కాదు, అందరినీ హౌస్ అరెస్ట్ చేస్తూ ఉంటారండి. మ్యాక్సిమం ఎక్కడంటే ఏడైతే ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయో ప్రికాషన్గా ముందుగానే అరెస్టులు చేస్తారు. ఎందుకంటే ఎక్కడైనా అశాంతి రేకెత్తిస్తారని శాంతి భద్రతల దృష్ట్యా ముందుగానే వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉంటారు. అరెస్ట్ చేసి మళ్ళీ సాయంత్రానికి వదులుతూ ఉంటారు. That's a formality. కానీ ఇప్పుడు చిన్నదానికే అసలు అవినాష్ రెడ్డి ఎందుకు అంత ఉలిక్కి పడుతున్నాడు అని మనం ఆలోచన చేసి చూస్తే, మీరు బాగా గుర్తు చేసుకుంటే ఒక 2 ఏళ్ల క్రితం అనుకుంటాను, ఇదే అవినాష్ రెడ్డి వాళ్ళ అమ్మకు కిడ్నీయో లివరో ఏదో బాగలేదని చెప్పి కర్నూలు హాస్పిటల్లో జాయిన్ చేయించాడు. ఎందుకు జాయిన్ చేయించాడు? బాగా లోతుగా పరిశీలించి చూడాలా, ఆలోచన చేసి చూడాలా. అప్పటిదాకా వాళ్ళ అమ్మకు బాగానే ఉంది. అవినాష్ రెడ్డిని సిబిఐ టేక్ ఓవర్ చేసుకోబోతుంది, అవినాష్ రెడ్డిని పోలీస్ వ్యవస్థ అరెస్ట్ చేయబోతుంది అన్నప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళ అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేసి ఆమెకు అది బాగాలేదు ఇది బాగాలేదు అంతకంటే దారుణమైన ఘటనలు ఏమైనా ఉంటాయా? తల్లిని వాడుకునేది ఏంది? ఇంకా సహజంగా చిన్నపిల్లలు, 4th class పిల్లలు, 3వ తరగతి పిల్లలు, కనీసం ఒక 7-8 తరగతి పిల్లలు ఓట్లు వేసుకుంటూ ఉంటారు చూడు, మీ అమ్మ పైన ఒట్టే చెప్పురా అంటారు చూడు, అట్టే ఉండదు ఇదంతా. అంటే ఒట్లకి ఏం విలువ ఉండదు అంటే వాళ్ళ అమ్మనే ఇంత తాటి చెట్టు అంత ఎదిగినాడు ఆ మనిషి, వాళ్ళ అమ్మను అడ్డ పెట్టుకొని ఆ రోజు తప్పించుకుందాం ప్రయత్నం చేశాడు. సరే, ఏది ఏమైనా కూడా అరెస్ట్ అనేది తప్పదు అని చెప్పి అక్కడ సిబిఐ అధికారులు ఇక్కడికి వస్తే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో ఉండింది పోలీస్ వ్యవస్థ, అప్పుడు ఆయన సీఎంగా ఉన్నాడు. అప్పుడు ఇదే పోలీస్ వ్యవస్థ అసలు వాళ్ళు కాకి బట్టలు వేసుకున్నారా లేదా అని డౌట్ వచ్చే విధంగా ఇదే అవినాష్ రెడ్డికి అందరూ తోడ్పాటును అందించి సిబిఐ అధికారుల్ని తరిమి తరిమి కొట్టారు. ఒక మాటలో చెప్పాలంటే నిజంగా ఆ రోజు జరిగింది అదే. ఆ రోజు అంత దారుణమైన సంఘటనలు జరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఒక ప్రభుత్వంకి సంబంధించిన అధినేత చేతల్లోనూ ఆ మాదిరి ఉంటే ఈయనకు హ్యాపీ. ఇప్పుడు అలా లేదు. ఇదే అవినాష్ రెడ్డి పోలీస్ వ్యవస్థ దారుణంగా ఉండదని చెప్తున్నాడు కదా, ఎందుకు దారుణం అన్నాడు? ఈయన అరెస్ట్ చేసినారు కాబట్టి. ఆన్ the other hand టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఎవరైతే భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు ఉన్నారో ఆయన కూడా అరెస్ట్ చేసినారు. టీడీపీకి సంబంధించిన వ్యక్తుల్ని, టీడీపీ నేతలు అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళని మాట్లాడినాలా? వాళ్ళు కూడా చంద్రబాబు గారి పైన బాధల్లోనే ఉంటారు కదా. సార్ ఏంది సార్ ఇన్నాళ్ళు మేము బాధలు పడినాము, ఇప్పుడు కూడా మనం ప్రభుత్వం చేతుల్లో పెట్టుకొని మళ్ళీ మమ్మల్ని అరెస్ట్ చేసేది ఏందని చెప్పి వాళ్ళకు ఒక పక్క బాధే ఎవరికైనా. కాబట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏది వాళ్ళకి ఏదైతే కోపం ఉంటుందో గతంలో జరిగిన వాటికి ఎన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఇరుపక్క వారిని శాంతి భద్రతల దృష్ట్యా అరెస్ట్ చేశారు. 750 మంది పైన పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు. మీరు ఏ విజువల్స్లో చూసినా అక్కడ వాళ్ళు ఫ్రీ హ్యాండ్గా ప్రశాంతంగా పోయి ఓట్లు వేస్తున్నారు. ఇన్నాళ్ళు లేని విధంగా. ఇప్పుడు రామ్ చరణ్ గారి సినిమాలో ఒకటి ఉంటుంది, ఏది రంగస్థలం సినిమాలో జగత్బాబు ఇంటి ముందల అందరూ ఆడదాకా వెళ్ళేది, ఆయన ఇంటి దగ్గరికి పోయినప్పుడు చెప్పులు చేతల్లో పెట్టుకొని నడిచిపోతారు, ఏది అక్కడ చెప్పుకాలతో నడచకూడదని చెప్పి. అటువంటి సంఘటనలు పులివెందుల్లో ఉన్నాయి ఒక మాటలో చెప్పాలంటే. అందుకే కదా ఇన్నాళ్ళు ఈ 30 ఏళ్ళు 35 ఏళ్ల పాటు ఏ నామినేషన్ పడలేదు. అంటే ఏకఛత్రాధిపత్యంగా వాళ్ళు ఏళ్తా ఉన్నారు వైఎస్ఆర్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు ఏం చేశాడంటే ఇదే అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక టాస్క్ అప్పచెప్పినారు. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన వచ్చి ఇక్కడికైనా ప్రచారం చేశాడు అనుకో, ఆయన కంచుకోట మాజీ ముఖ్యమంత్రి, ఇప్పటికైనా ఓడిపోతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ క్యాడర్ మొత్తం మా అధినేతే ఓడిపోయినాడు, ఇంక మాదే ఉండదని చెప్పి నెమ్మదిగా ఏం చేస్తారు, అంత కేసులు లేని వాళ్ళు కొద్దిగా గొప్ప మంచోళ్ళు టీడీపీలోకి, Janasena లోకి, లోకల్లో ఉన్నటువంటి బీజేపీలోకి వాళ్ళు పోయే ప్రమాదం ఉంది. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారాన్ని కూడా పోలేదంటే ఆడ వైసీపీ ఓటమి ఖాయమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవినాష్ రెడ్డికి అప్పగించాడు ఈ పులివెందుల జెడ్పీటీసీకి సంబంధించిన స్థానాన్ని. ఇప్పుడు ఓటమి ఖరారు అయిపోయినందువలన ఏం చెప్తున్నాడో కావాలనే పోలీసు వాళ్ళపై నెపం వేస్తున్నాడు అవినాష్ రెడ్డి. అది తప్ప పోలీసు వ్యవస్థ అంత అద్భుతంగా నడుస్తుంది. కర్నూలు రేంజ్ డిఐజీ గారు కోయ ప్రవీణ్ గారు అయితే అంత అద్భుతంగా ఏదైతే పోలీస్ వ్యవస్థ నడిపిస్తూ ఉన్నారో ఒక్క చోట కూడా చెదురుముదురు ఘటనలే జరగల. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి అయితే ఒక చోటకు పోయి ఓటేద్దాం అనుకున్నా కూడా వైసీపీ మొక్కలు అడ్డపడితే ఈయన స్వయంగా ఎవరైతే వాళ్ళు పోలీసు వ్యవస్థను అడ్డుపెట్టి పోయి ఓటేసుకుని రాపోండి అని చెప్పి వాళ్ళని కూడా అంత స్వేచ్ఛ ఇచ్చినాడు. ఆయన కూడా ఒక అభ్యర్థే కదా, టీడీపీకి ఇంకొకరికి పోటీ అనుకుంటే ఆయన ఓటేసేదానికి కూడా అవకాశం కల్పించున్నాడు. కాబట్టి అందరినీ న్యూట్రల్గా ఒకటే ఎగ్జాంపుల్ ఏంటంటే యువతల అవినాష్ రెడ్డి అరెస్టు, యువతల అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ అరెస్టు, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు పోలీసు వ్యవస్థ అంత అద్భుతంగా పనిచేస్తుంది. సిబిఐ అధికారులు తరిమి కొట్టినటువంటి గతంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కంటే ఇది 100 రెట్లు మేలు అని నేనైతే స్పష్టంగా చెప్పగలుగుతాను.
మరి ఈ వ్యాఖ్యల్లో అంబటి రాంబాబు అవినాష్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేసి దౌర్జన్యంగా తీసుకెళ్లి అరెస్ట్ చేశారు పోలీసులు. పోలీసుల మీద ఇప్పుడు ధర్నా చేస్తున్నారు అంబటి రాంబాబు. అసలు ఎలా చూడాలి?
ఇప్పుడు ఏంటంటే నిప్పులేందే పొగరాదన్నట్టు ఈ మధ్య ఎప్పుడు అరెస్టులు కాలే కదా నేను చెప్పినట్టు అవినాష్ రెడ్డి గారు. ఇప్పుడు ఈ అరెస్ట్ కాస్త అక్కడ సిబిఐ అధికారులకు ధైర్యం తెప్పిస్తుంది. అది ఏం చేస్తారంటే వాళ్ళు డిఐజీకి డీజీకి వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నటువంటి వినతులు పంపిస్తారు. ఎక్కడ పలానా క్రిమినల్ స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నాడు, వాళ్ళని పలానా తారీఖు మేము అరెస్ట్ చేయాలని చెప్పి వాళ్ళు పంపిస్తారు. ఆ ధైర్యం యాడ్ నుంచి వస్తుంది? ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి మన ఏపీలో ఉన్నటువంటి ప్రభుత్వం బట్టి, ఆ ప్రభుత్వం తీరుతెన్నులు బట్టి వస్తుంది. ఇక్కడ ఎవరు nara lokesh గారు, బాబు గారు, లేకుంటే కళ్యాణ్ గారు ఎవరు అవినాష్ రెడ్డిని కాపాడే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఆవిడ ఒక ఆడబిడ్డ కన్నీటిని చూస్తే ఎవరు కూడా బాధపడే పరిస్థితి అండి. ఈ మధ్య కూడా బాబు గారు ఒక మాట అన్నారు, నేను గతంలో ఒకసారి మోసపోయినాను, ఎందుకంటే నారాసుర రక్త చరిత్ర అని చెప్పి నేను సీఎంగా ఉన్నప్పుడు ఆ నెపం నా పైన వేసేసి వాళ్ళు అధికారంలోకి వచ్చారు, అది చూసాం. ఒక్కసారే మోసపోతాం కానీ ప్రతిసారి మోసపడడానికి నేను సిద్ధంగా లేను, సిబిఎన్ ఏంటో చూపిస్తాను అని చెప్పి బాబు గారు ధైర్యంగా చెప్తున్నారు. బాబు గారు చెప్పినటువంటి ఇటువంటి మాటలని ఖచ్చితంగా సిబిఐ వారి వరకు, కేంద్రం వరకు వెళ్తాయి. వాళ్ళు ఇప్పుడు ఈ మన ఏపీలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థనే వాడుకొని ఇతను అరెస్ట్ చేయాలి. కాబట్టి వాళ్ళు ఆ భయంతోనే పోలీస్ వ్యవస్థ పైన ఇప్పటి నుంచి నిందలేస్తూ ఉన్నారు. నిందలు ఏడికి వస్తాయి, ఫార్మాలిటీస్ లేక నిందలు కూడా రావు. కాబట్టి ఏ నిమిషమైనా ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. రానున్న ఒక 20 రోజులలోపు పెద్ద మార్పులు జరుగుతాయని నేనైతే స్పష్టంగా చెప్తానండి.
Thank you.
ధన్యవాదాలు.